Hi friends, welcome to our channel. ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మా ఇంట్లో మామిడి చెట్టు ఉంది. ఆ చెట్టు నిండా కాయలు వచ్చాయండి. ఎవ్రీ ఇయర్ కూడా కాయలు వస్తాయి. కాకపోతే ఈ కోతుల బాధతో మేము కాయలు అనేది తిన్నదే ఉండదు. కానీ ఈసారి ఎలా అయినా కూడా ఆ చెట్టుకున్న కాయలు మేమే కోసుకోవాలి అని చెప్పేసి ఒక స్టిక్ అనేది ఆన్లైన్లో చూసి ఆర్డర్ చేసామన్నమాట. చూసారు కదా, చెట్టుకి బాగా కాయలు ఉన్నాయి. సైజ్ కూడా చాలా బాగుంది. కానీ ఆ కాయలన్నీ మా చేతికి రావడానికి చాలా కష్టంగా ఉంది. ఎవరు చెట్టు ఎక్కి కోసేవాళ్ళు మాకు ఉండట్లేదు. తోటలలో అయితే చాలా చెట్లు ఉంటాయి కాబట్టి ఎవరైనా ఎక్కి కోస్తారు. కానీ ఒకటి రెండు చెట్లకి మనకి ఇంటికి వచ్చి కోయమంటే కోసేవాళ్ళు ఎవ్వరు కూడా పని వాళ్ళు దొరకట్లేదు. అందుకే ఆన్లైన్లో చూసి ఈసారి ఈ కర్రను అనేది ఆర్డర్ చేసామన్నమాట. చూసారు కదా, చాలా పెద్దగా ఉంది స్టిక్ అయితే, చాలా పెద్దగా ఉంది, బరువు కూడా లేదండి. అలాగే ఒక బుట్ట అంటే ఒక బ్యాగ్ లాగా ఇచ్చారు ఆ కర్రకి లాస్ట్లో. జస్ట్ మనము కర్రను పట్టుకొని లాగితే చాలండి, ఆ కాయలు అనేటివి మనకు బ్యాగ్లో అనేది పడిపోతాయి. కాయ ఏమాత్రం దెబ్బ తినకుండా, ఈవెన్ ఆకు కూడా రాలకుండా మనకి కాయ సేఫ్గా అనేది ఆ బుట్టలో అనేది పడిపోతుంది. ఎంతైనా మన చెట్టుకి మనం చేత్తో మనం నీళ్లు పోసి ఆ పెంచిన కాయలు మనం తింటే ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. ఆ ఆనందం అనేది మనము పెంచిన వాళ్ళకే అర్థమవుతుంది. అందుకే చెప్తున్నానండి, ఈసారి మాత్రం మీరు మిస్ చేయకుండా మీకు కూడా ఇంట్లో చెట్లు, జామ చెట్లు, కొబ్బరి చెట్లు, ఏ చెట్లు ఉన్నా కూడా ఈ కర్ర అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా ఈజీగా తేలిగ్గా మనకు కాయలు అనేది దెబ్బ తినకుండా మనము ఎన్ని కాయలైనా కూడా ఈజీగా మనము కోసేయచ్చు. ఈసారి మాత్రం మాకున్న చెట్టుకి కాయలు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా మేము ఇలా కాయలన్నీ కోసేసాం. చూసారు కదా, ఈ బ్యాగ్కి పైన అనేది మనకి కత్తులు చూసారు కదండి, ఇలా కత్తి ఉంటుంది. ఇది కొంచెం షార్ప్గా ఉంటుందండి. అందుకోసం మనకి ఈజీగా కాయలు అనేటివి కోసేయచ్చు. మనము బుట్టలో నుంచి తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీస్తే చాలు, మనకు చాలా ఈజీగా సేఫ్గా కాయలు అనేటివి మనకు వచ్చేస్తాయి. చూసారు కదా, కాయ అనేది దెబ్బ తినకుండా నేను మామిడికాయలన్నీ ఎలా కోసేసామో. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరికైనా అవసరమై ఉంటే ఈ స్టిక్ అనేది మీరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు మిగతా వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.